భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణంలోని ఇల్లందులపాడు చెరువు అలుగు పోస్తూ ఇల్లందు సత్యనారాయణపురం మధ్య కల్వర్టు పైనుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. కాగా సత్యనారాయణపురానికి చెందిన యువకుడు పాషా ద్విచక్ర వాహనంపై ఇల్లందు వైపు వస్తూ స్థానికులు వారిస్తోన్న వరద ఉధృతి నుంచి వెళ్లేందుకు ప్రయత్నించి ద్విచక్ర వాహనంతో సహా కొట్టుకుపోయాడు. ప్రవాహంలో చెట్టును పట్టుకున్న అతన్ని తాడు సాయంతో స్థానికులు కాపాడేందుకు యత్నించగా తన ద్విచక్ర వాహనాన్ని కూడా వెతకాలని కొంతసేపు మారాం చేశాడు. అక్కడికి చేరుకున్న ఇల్లందు డీఎస్పీ చంద్రభాను, సీఏ సత్యనారాయణ అతను క్షేమంగా బయటకు వచ్చేలా కృషి చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు. వరద ఉధృతిలో ఎవరూ సాహసం చేయొద్దని, మద్యం మత్తులో ఓ వ్యక్తి చేసిన సాహసంతో ప్రాణాల మీదకు వచ్చిందని, ఎట్టకేలకు అతన్ని కాపాడామన్నారు. మరో 2 రోజుల పాటు వర్షాల ప్రభావం ఉండనున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలన్నారు.
అతనికి చేయి నొప్పి పెడతదా, ఎప్పటి నుంచి అలాడుతాండు మరి.
విడిచిపెడతాను.